ఎందుకంటే యుగంధర్ రెడ్డి గారు 8 సంవత్సరాలుగా, మొదట్లో ఏం జరిగిందంటే ఆయన ఆర్టీసీలో రిటైర్ అయ్యారు, ఇంటి దగ్గర ఉన్నారు. అప్పటికే ఆయనకు ఆధ్యాత్మిక జ్ఞానం మనం కలిగించినామని చెప్పడం లేదు, ఆయనకు ఉంది. పునాది ఉంటేనే ఇల్లు కట్టగలుగుతాం. ఆ పునాది మీద మనం ఏం చేసినామంటే, అయ్యా నువ్వు కార్యక్రమాలకు రావాలి తప్పనిసరిగా అని కొన్నాళ్ళు వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయనలో కొంచెం వెలుతురు కనపడింది, కెపాసిటీ కనపడింది. కనపడినప్పుడు అప్పుడు అధ్యక్ష స్థానం వారికి అప్పగించడం జరిగింది. దాదాపు 8 సంవత్సరాలు వారు అధ్యక్షులుగా నిర్విరామంగా, నిరాఘాటంగా, సముచితమైన పద్ధతిలో, సంస్కారయుతంగా సంస్థను నడిపేటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి ఇక్కడ నేను ఎక్కువగా పొగడవలసిన అవసరం లేకుండా, సమయం లేదు. యుగంధర్ రెడ్డి గారు స్వామివారి చేత సన్మానాన్ని స్వీకరించవలసి కోరుతున్నాం. మీ 8 సంవత్సరాల కష్టం. ఓం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. అక్కడ వారి శేష జీవితం అంతా కూడా మన కార్యంలోనే ఉంటుంది. వారిని ఏం వదిలిపెట్టలేదు, కమిటీలో ఉంటారు. ఎట్లుంటారు అని నేను చెప్పకూడదు ముందే, అది సందర్భం వచ్చినప్పుడు చెప్తాం. సంతోషం. ఇప్పుడు దీంట్లో నేను పేర్లు చెప్తాను. ఈ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఒకవైపు కూర్చోవాలి. ఏం చదవలేదు?